హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి వారాహిదేవి గుప్త నవరాత్రులు అయితే ప్రారంభమయ్యాయండి. ఇంకా అమ్మవారికి నేను కూడా పూజ చేసుకున్నాను. సాయంత్రం పీఠకం పెట్టి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. చాలా బాగా జరిగింది పూజ. ఇంకా అమ్మవారిని కూడా మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇంకా పూజ అయితే 6 తర్వాత అన్ని స్టార్ట్ చేసామండి. ముందుగా గణపతికి పూజ చేసుకున్నాను. అలాగే అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసి అమ్మవారికి కూడా పూజ చేసుకున్నాము. అమ్మవారికి ఎర్ర గులాబీలతో పూజ చేస్తాను. అలాగే కుంకుమార్చన చేసుకున్నాము. అమ్మవారికి నైవేద్యం కింద చిలకడ దుంపలు, అలాగే శనక్కాయలు, బెల్లం పానకం, దానిమ్మ గింజలు, అలాగే ఇది రవ్వ కేసరి. అమ్మవారికి బెల్లంతోనే చేయాలి ప్రసాదం అనేది, అమ్మవారికి ప్రీతికరం అనమాట. ఇంకా పూజ అంతా చాలా బాగా అయిపోయిందండి. మొదటి రోజు పూజ అయితే చాలా చాలా బాగా అయ్యింది. అలాగే ఈరోజు మొదటి రోజు కాబట్టి కందదీపం కూడా వెలిగించాను. ఇంక ఈరోజు నా పుట్టినరోజు నాడు అమ్మవారి పూజ రావడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అంటే ఒక మన జీవితంలో ఒక ఇదే పుట్టినరోజు నాడు ఏదైనా పూజ పడి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా అలాగే పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా నాకు చాలామంది విషెస్ కూడా తెలియజేశారనమాట. వాళ్ళందరికీ thank you so much. అలాగే నా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ కొట్టండి. ఓం శ్రీ వారాహిదేవి నమః.